వారణాశి ఆలయాలు 5వ భాగం. వారణాశిలోని ఆలయములగురించి అయిదవ భాగంగా ఈవీడియోనంగు ద్వాదశాదిత్య, గవ్వాలమ్మాలయాలు, గంగాహారతి ఇంకనూ వివిధ ఆలయాల సమాచారం తెలియజేస్తున్నాం. వారణాశిలో ప్రత్యక్షదైవం ఆదిత్యుని లేదా సూర్యుని ఆలయాలు 12 ఉన్నాయి. లోలార్కాదిత్య తులసీ ఘాట్ నందు, విమలాదిత్య గోడోలియానందు, సాంబాదిత్య సూర్యకుండ్ నందు, ఉత్తరార్కాదిత్య ఆలియాపూర్ నందు, కేశవాదిత్య ఆదికేశవ ఆలయం నందు, ఖక్కోల్కాదిత్య కామేశ్వర ఆలయం వద్ద, అరుణాదిత్య త్రిలోచన్ ఘాట్ నందు, మయూఖాదిత్య పంచగంగా ఘాట్ నందు, యమాదిత్య సంకట ఘాట్ నందు, వృద్ధాదిత్య మీర్ ఘాట్ నందు, గంగాదిత్య లలితా ఘాట్ నందు, ద్రౌపదాదిత్య విశ్వేశ్వరాలయం వద్ద వారణాశిలో ఉన్న 12 సూర్య దేవాలయాలు దర్శిస్తే శారీరక మానసిక రుగ్మతలు నశిస్తాయని సకల శుభాలు కలుగుతాయని తెలుపబడింది. వారణాశిలో ద్వాదశ ఆదిత్య ఆలయాల గురించి వేరొక వీడియోనందు వివరించబడింది. వారణాశి నందు బేలాపూర్ దుర్గాకుండ్ వద్దనున్న కౌదీమాత లేదా గవ్వాలమ్మ ఆలయం కాశీయాత్ర నందు తప్పనిసరిగా దర్శించవలసినది. కౌదీమాత ఆలయం దేశంలో ఇది ఒక్కటే. కాశీక్షేత్రంలో కౌదీమాత ఆలయముపై విభిన్న కథనములున్నవి. ఒక కథనం ప్రకారం గవ్వాలమ్మ శివుడిని పూజించడానికి వారణాసి వచ్చిన దక్షిణాది గ్రామదేవత. స్థానిక ప్రజల ఆమెతో సరిగా ప్రవర్తనకు విసుగుచెంది ఆమె ఆహారపానీయాలు విరమించింది. అన్నపూర్ణాదేవి ఆమెను కొడియా దేవిరూపంలో ఉంచింది. అన్నపూర్ణాదేవి ప్రజలు విలువలేనివిగా భావించు గవ్వలకు విలువ పెరుగి గవ్వలు నివేదనగా సమర్పిస్తారని, ఆమె ప్రభావంతో భక్తుల దుఃఖం తీరిపోతుందని, ఆమెకు దర్శించి కానుకలు సమర్పించకపోయిన కాశీయాత్ర సంపూర్ణం పూర్తికాదని గవ్వాలమ్మను ఆశీర్వదించింది. కొన్ని ప్రాచీన గ్రంథములందు కౌదీమాత త్రేతాయుగంలో శ్రీరాముని భక్తురాలైన శబరి మరుజన్మ అని చెప్పబడింది. శబరి ప్రతిరోజూ పండ్లను సేకరించి, ముందుగా రుచిచూసి రుచికరమైనవి రామునికి పెట్టి, చేదుగా ఉన్న వాటిని పారవేసేది. ఆమెకు దైవానికి సమర్పించు పండ్లు రుచి చూడకూడదనే భావన రాలేదు. తన తప్పు తెలుసుకున్న ఆమె రాముడికి నిజం చెప్పింది. రాముడు ఆమెను క్షమించి ఆమెకు కలియుగంలో పూజలు జరుగుతాయని, ఆమెకు గవ్వలు సమర్పించబడతాయని, కాశీవెళ్లినవారు ఆమెను దర్శించిన పాపం నుండి విముక్తి కలుగుతుందని దీవించాడు. ఆవిధంగా శబరి కాశీవచ్చి కౌదీమాతగా స్థిరపడింది. ఎత్తైన వేదికపైయున్న కౌదీమాత చుట్టూ చిన్న ప్రదక్షిణ మార్గం ఉంటుంది. ఆలయం సాధారణంగా ఉంటుంది. ఆలయం కాశీయాత్రనందు సందర్శించవలసినది. మరియొక పురాణకథనం ప్రకారం కౌదీమాత శివుని సోదరి అని చెప్పబడింది. కథనం ప్రకారం శివుని సోదరి కౌదీమాతకు విశ్వనాథ ఆలయ సముదాయంలో ఆలయం ఉండేది. వేలాదిమంది భక్తులు ప్రార్థించుటకు శివుని తాకడం చూసి అసూయ చెంది ఆపడానికి ప్రయత్నించింది. శివుడు ఆగ్రహించి తానుదూరంగా కాశీలో ఉండటం వల్ల దర్శించే భక్తులు వారికి నచ్చిన విధంగా ఆరాధించవచ్చని తెలిపి ఆమెకు శిక్షగా ఆలయ ప్రాంగణం నుండి బహిష్కరించాడు.
ఆమె శివుని దయకోసం ప్రార్థించగా, తన శాపం వెనుకకు తీసుకోలేనని, కాశీలో తనను దర్శించువారు తప్పనిసరిగా ఆమెను దర్శించనిదే యాత్ర సంపూర్ణం కాదని తెలిపాడు. కాశీయాత్ర చేయువారు కాశీలో ఆలయములు దర్శించి, కర్మలను నిర్వర్తించిన పిమ్మట కౌదీమాత ఆలయం దర్శించి కౌదీమాతకు జాకెట్టు వస్త్రం, పసుపు, కుంకుమ మరియు 5 గవ్వలను నివేదన చేస్తారు. గవ్వలలో 4 అమ్మవారికి నివేదించి ఒక గవ్వ ప్రసాదంగా తెచ్చుకొంటారు. భక్తులు ఆగవ్వను సొమ్ము దాచుకొనే స్థలంలో ఉంచేతే ఆర్థికంగా అతనిని అభివృద్ధి చేస్తుందని నమ్మకం. పాయింట్. వారణాశినందు దశాశ్వమేధ ఘాట్ నందు ప్రతిరోజు జరుపు గంగాహారతి విశిష్టమైనది. హారతీచ్చు పూజారులందరూ ఒకేరమైన ధోతి మరియు కుర్తాను పొడవాటి తువ్వాలుతో గట్టిగా కట్టుకొని ధరిస్తారు. ముందుగా వారు 5 ఎత్తైన పలకలపై గంగానది ఒడ్డున పెద్ద ఇత్తడి దీపం, గంగాదేవి విగ్రహం, పువ్వులు, అగబత్తీలు, శంఖం, బహుళ వరుసల నూనెదీపంతో గంగాహారతి ఏర్పాట్లు చేస్తారు. హారతి స్థలానికి చుట్టూ భక్తులతో నిండిన పడవలు నది ఒడ్డుకు చేరుకొంటాయి. గంగోత్రి సేవాసమితి పూజారి నేతృత్వంలో వేదములు పఠించు విద్యార్థులచే గంగాహారతి పూజ నిర్వహిస్తారు. లయబద్ధమైన మంత్రాలు పఠిస్తుండగా యువ పూజారుల బృందం వెలిగించిన దీపం చేతిలో పట్టుకొని చక్కటి క్రమపద్ధతిలో హారతిని ప్రారంభిస్తారు. రాత్రి 7 గంటలకు ఒక ప్రకటన చేయడం ద్వారా గంగాహారతి ప్రారంభిస్తారు. హారతికి హాజరైన భక్తులు మంత్రోచ్చారణకు అనుగుణంగా చప్పట్లు చరుస్తూ హారతిలో పాల్గొంటారు. మంత్రాలను పూర్తిచేసి పూజారులు కర్పూరంతో బహుళవరుసల దీపాలతో ఇత్తడికుందెలలో హారతి ఇస్తారు. అర్చకులు హారతి మధ్యలో శంఖమూదుతూ అగరవత్తులతో హారతి ఇస్తారు. హారతి సమయం సుమారు 45 నిమిషాలు పడుతుంది. ఇంకనూ కాశీలో 3000 పైబడి ఆలయాలు ఉన్నాయి. విఘ్నాధిపతి అయిన వినాయకునికి వివిధ ప్రాంతాల్లో 56 ఆలయాలు వివిధ పేర్లతో ఉన్నాయి. వారణాశిలోకల పలు ఆలయములు ముఖ్యమైనవి సంకటమోచన హనుమాన్ ఆలయం, నేపాలీ ఆలయం, భారతమాత మందిరం, తులసీమాత మందిరం, కర్దమహేశ్వర మందిరం, త్రిదేవ్ మందిరం ముఖ్యమైనవి. మరియు గంగాతీరము వెంబడి 84 ఘాట్లు కలవు. ఇందు ప్రముఖమైనవి ప్రయాగ్ ఘాట్, మీర్ ఘాట్, సోమేశ్వర ఘాట్, నేపాలీ ఘాట్, విశ్వేశ్వర్ ఘాట్, పంచగంగా ఘాట్, తులసి ఘాట్, హనుమాన్ ఘాట్, అస్సీ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, మానస సరోవర్ ఘాట్, నారద్ ఘాట్, చౌతాస్సీ ఘాట్, రాణామహల్ ఘాట్, అహల్యాబాయి ఘాట్. సందర్శకులు మోటారునావపై ఘాట్లు అన్నియు దర్శించవచ్చును. కాశీదర్శనం నయనానందకరం, మోక్షప్రదం.